హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన రవ్వతో చేసిన పుడ్డీ అండి. చాలామంది బ్రెడ్ పుడ్డీ, ఎగ్ పుడ్డీతో చేస్తారు కదా, నేనైతే ఇక్కడ రవ్వతో చేసిన పుడ్డీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేయడం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మరి ఎలా చేసాను అనేది ఈ వీడియోలో చూద్దామా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేనైతే షుగర్ సిరప్ని ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా బౌల్ పెట్టుకొని అందులోన ఒక కప్పు షుగర్ అండి, హాఫ్ స్పూను షుగర్ వేసుకున్నాను. రెండు స్పూన్లు వాటర్ అనేది వేసుకొని షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటున్నాను. చూడండి, వాటర్ అనేది వేసుకున్నాను చెప్పాను కదా, రెండు స్పూన్లు వాటర్ అనేది ఇలా వేసుకోవాలి. వేసుకొని ఆటోమేటిక్గా పంచదార అనేది కరిగితే షుగర్ సిరప్ రెడీ అయిపోద్దండి. చూడండి, షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది కదా, పంచదార అనేది మొత్తం కరిగిపోయింది. ఈ ఈ కలర్లోకి అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి టిన్నులోనికి షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇలాంటి టిన్ను లేకపోతే స్టీల్ బౌల్లోనికైనా, స్టీల్ ఉంటుంది కదండి, స్టీల్ బౌల్లోకైనా ఇలా షుగర్ సిరప్ని పెట్టుకోవచ్చండి, వేసుకోవచ్చు. దీన్ని ఇలాగ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలాగ ఒక కప్పు తీసుకోనండి. ఈ కప్పులోకి రెండు స్పూన్ల వెనిలా ఫ్లేవర్ క్లస్టర్ పౌడర్ని వేసుకోనండి. మీకు వెనిలా ఫ్లేవర్ లేకపోతే మ్యాంగో ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు, మ్యాంగో కస్టర్డ్ పౌడరు. ఇక్కడైతే నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేశాను. ఇక్కడ కొంచెము కాచి చల్లార్చిన పాలు వేసుకోను. మీరు ప్యాకెట్ పాలు కాచి చల్లార్చుకుంటూ వేసుకొని వచ్చు. నేనైతే ఇక్కడ కాచి చల్లార్చిన పాలు వేసాను. ఇదే ఇలాగా స్పూన్తో కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా ఇలాగ బాగా కలుపుకోవాలి. చూడండి, కలిసాయి కదా. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇలా పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత అర లీటర్ పాలు అనేది వేసాను. అర లీటర్ పాలు తీసుకొని కొంచెం పాలు కస్టర్డ్ పౌడర్ కలిపాను. ఇప్పుడు కొంచెం పాలు అనేది ఇందులో వేసుకుని బాగా అనేది మరిగించుకోవాలండి. పాలు హైలో పెట్టుకోకుండా మీడియం టు హైలో పెట్టుకొని పాలు అనేది కలుపుకోవాలండి. అడుగు అనేది పట్టుకుంటే ఇలా కలుపుతూ ఉండాలి పాలని. పాలు చూడండి మరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఒకసారి ఇంకోసారి ఇలా కలుపుకోవాలండి. మరగడం స్టార్ట్ అయినప్పుడు పాలు మరుగుతున్నప్పుడు మీగడ అని వస్తుంది కదా, ఆ మీగడ కూడా కలుపుకోవాలండి. ఇలాగ ఒక స్పూను పంచదార ఇలా వేసుకోనండి. ఇలా స్పూన్ పంచదార వేసుకొని కలుపుకోవాలండి కలిసినంత వరకు.
నేను చూపించే విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా వేసాం కదా, ఒక కప్పు సుజీ రవ్వ అండి, హాఫ్ కప్పు అండి సుజీ రవ్వ. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి మొత్తము. చూడండి, ఇది దగ్గరికి పడింది కదా. ఇప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు మనం పక్కన పెట్టుకోం కదండి వెన్నెల కస్టర్డ్ పౌడర్ పాలు అనేది మనం ఇలాగ ఇంకోసారి స్పూన్తో కలుపుకుంటూ వేసుకోవాలండి. అడుగు అనేది పట్టకుండా ఉండడానికి కోసమని ఇలా కలుపుకొని వేసుకోవాలి. సో వేసాం కదా, మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఇది కొంచెం దగ్గర పడినంత వరకు కొంచెం కలుపుకోవాలి. ఇలా దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లగా అవ్వాలి కదండి. ఇప్పుడు చల్లగా అయింది కదా, దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్ని, అందులోనికి ఇది వేసుకోవాలండి. ఆ బౌల్లోనికి ఈ మిశ్రమం అనేది చూడండి మొత్తం ఇలా వేసుకొని మొత్తం సర్దుకోవాలండి. ఇలా కలుపుకొని ఇలా సర్దాలి మొత్తాన్ని. దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల అడుగులో ఉన్నదంతా పడుతుంది. ఇలాగా పెనం పెద్ద గిన్నెలు పెట్టుకొని అందులో వాటర్ అనేది ఇలా వేసుకోవాలి. ఆ వాటర్లోనికి హాఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఆ వాటర్లోనే ఇలాంటి స్టాండ్ ఉంటే స్టాండ్ అని పెట్టుకోవచ్చు, చిన్న కూరగాయని పెట్టుకోవచ్చు అండి. ఆవిరిలో ఉడికించుకోవాలి. ఇది కొంచెము వాటర్ అనేది బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనము పక్కన పెట్టుకోం కదండి, అందులో పెట్టాలి. ఇది ఒక ట్వంటీ ఫైవ్ లేదా థర్టీ మినిట్స్ వరకు ఆవిరిలో ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. దీనికైతే ఎక్కువ టైం అనేది పట్టదు. పుడ్డీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్తోని చూస్తున్నాను, తడి అనేది లేదండి. ఇప్పుడు మనం దీన్ని బయటకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు చల్లార్చుకొని ఇలా ప్లేట్ అనేది పెట్టి ఇలా ట్యాప్ చేయాలండి తిప్పుకొని.
ఇలా ట్యాప్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ చిన్నపిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్.